Hi friends, welcome to Bindhu sri World. ఇవాళ నా eveningroutine ఎలా ఉంది ఏంటి అన్నది చూద్దాము. అండ్ మీకు అంతకన్నా ముందుగా నా కిచెన్ ఎలా ఉందో చూపించాలన్నమాట. నా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా కిచెన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. చూసారుగా కిచెన్ అయితే ఏ రేంజ్లో ఉందో. ఇంకా ఇవాళ ఎండకి దడిచి అస్సలు వంటింట్లోకి పెద్దగా రాలేదనమాట. దాని ఫలితమే ఇదనమాట, ఇంత దారుణంగా ఉంది. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సదురుకోవాలి. కొంచెం ఎండ కూడా తగ్గింది, చల్లబడ్డదనమాట. ఇంకా ఒక్కొక్కరం ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా పిల్లలకి స్నానాలు, ఇంకా భోజనాలు ఇవన్నీ చూడాలన్నమాట. ఈ వర్క్ అంతా అయ్యేటప్పటికి ఎంత టైం అయింది ఏంటి అన్నది మీరు చూడాలి అంటే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే మా పెద్ద పాప చూసారా ఏదో తగిలించుకుందనమాట. ఇగోండి పెదం కాడైతే బ్లడ్ వస్తుంది. ఈ పిల్లల్ని అనుక్షణం అలా కనిపెట్టుకుని ఉంటున్నా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగిలించుకుంటూనే ఉన్నారండి. అస్సలు ఎంత అల్లరి చేస్తున్నారంటే వీళ్ళని స్కూల్లో వేసేయాలిరా దేవుడా, అస్సలు ఇంట్లో ఉంచకూడదు అనిపిస్తుంది. మళ్ళీ అనిపిస్తుంది ఇప్పుడే స్కూల్లో వేసేస్తే ఎలాగా అని మళ్ళీ అనిపిస్తుంది అనమాట. ఇంకా కిచెన్ అయితే స సదిరేస్తున్నానండి ముందుగా. ఇంకా కిచెన్ నిండా మధ్యాహ్నం నిన్న నిన్న పొద్దున్న నుంచి ఇంకా అసలు ఏం చేయలేదనమాట. ఎండకు తెలిసి నాలాగే అందరూ ఉండే ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇది మామిడి తాండ్ర అంటారు, ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి. ఈ మామిడి తాండ్ర మనకి పెద్ద అచ్చులాగా వస్తుందండి. ఈ అచ్చునైతే నేను ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని ఒక క్యూబ్ అయితే తినేయచ్చు, ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకోసం అనేసి ఇలా కట్ చేసి అయితే పెట్టేసాను అనమాట. మా వారికి భోజనం చేసిన వెంటనే ఒక స్వీట్ తినే అలవాటు ఉందనమాట. ఒక్కోసారి బెల్లం గవ్వలు చేస్తాను, ఒక్కోసారి ఇలాగ ఏమైనా తాండ్ర అనేసి ఏదైనా ఒక డిఫరెంట్గా అయితే ఒకటి స్వీట్ ఉండేలా చూస్తానన్నమాట. మీలో ఎంతమందికి భోజనం అయిన వెంటనే స్వీట్ తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఎండకి ఇంతలా ఎందుకు తడిచిపోతున్నాను అంటే మా పెద్ద పాప పుట్టినప్పుడు కొంతవరకు మెడిసిన్ వాడాను, అంత ఎక్కువగా వాడలేదనమాట. కానీ మా చిన్ని పాపకు వచ్చేటప్పటికి వాళ్ళు ట్విన్స్లో ఒక బేబీయే ఉందనమాట. నాకు ఫోర్త్ మంత్ వచ్చాక ఒకసారి అబోర్షన్ అయిపోయింది. అంటే ట్విన్స్లో ఒక బేబీ పోయింది, ఇంకో బేబీ ఉందనమాట. అలాంటి సమయంలో నేను మెడిసిన్ అనేది చాలా ఎక్కువగా తీసేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు స్టమక్లో ఉన్న బేబీకి హీల్ అవ్వాలి, అలాగే ఇప్పుడు ఉన్న బేబీ కూడా హెల్తీగా ఉండాలనేసి చాలా మెడిసిన్ వాడాను అనమాట. దానివల్ల నేను ఓవర్ వెయిట్ అయిపోయాను అండ్ నాకు బాడీ కూడా అంత నా కంట్రోల్లో లేదు. నిజంగా ఏమైనా పనులు చేయాలన్నా చే ఏదైనా ఇచ్చేయాలన్నా కూడా నా చేతులు అవి కూడా నాకు సపోర్ట్గా లేవన్నమాట. చేతులు నొప్పులు అవి అలా అనమాట. ఇగోని ఇప్పుడు నేను స్ప్రే చేశాను చూసారా, దానివల్ల బొద్దింక చూసారా ఎలా చనిపోతుందో. ఇంకా అసలు మనం బొద్దింకలు చచ్చిపోతానికి వేరే ఏం వాడక్కర్లేదు, ఈ లిక్విడ్ ఒకటి తయారు చేసుకుంటే చాలు అనమాట. ఆల్రెడీ ఈ లిక్విడ్ తయారు చేసి ఒక వీడియోలో పెట్టాను, అది ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తానమాట. డెఫినెట్గా వెళ్ళి చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి బొద్దింకలు ఎక్కువగా ఉంటే కనుక. ఇంక ఇప్పుడు ఏంటంటే చేపల కూర ఉంది కదండి, ఆ చేపల కూర కొంచెం మా కిందింటి ఆవిడ అడిగారనమాట. అంటే ఇంకా ఆవిడకైతే కొంచెం చేపల కూర వేస్తున్నాను అనమాట. ఆవిడకి ఇచ్చేసాను. ఇంకా నైట్ కూడా కొంచెం చేపల కూర ఉంది. ఇంక పొద్దున్న మధ్యాహ్నం ఇదే తిన్నాం కదా, ఇంక ఈ పూట అయితే ఇది తినే ఓపిక లేదురా బాబు అంటే మా వారు అన్నారు పర్లేదు ఇదే తినేద్దాం అనేసి అని అన్నారు. ఇంక సర్లే అనేసి ఇంకా వంట అయితే ఈ పూట పెద్దగా లేదు అని. ఇంక ఇప్పుడైతే స్టవ్ను కూడా పై పైన తుడిచేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడ ఆపానంటే మా పాపకి ఎక్కువ మెడిసిన్ వాడేశాను కదా, తను పుట్టే టైం దాకా కూడా మేము చాలా వరి అవుతూ ఉన్నాం. ఇంత మెడిసిన్ వాడాము, నాకు హెల్త్ కూడా చాలా ఇష్యూస్ వచ్చినాయండి. ఇంక ఇవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేసి చాలా డౌట్ పడ్డాం. కానీ అంతా బాగానే ఉందన్నమాట, నార్మల్గానే అయిపోయింది. ఇగోనే స్నానాలు అయిపోయినాయి, పిల్లల స్నానాలు అయిపోయినాయి. ఈ అంట్లు కూడా తోమేసుకుంటా. ఈ అంట్లు తోమేలోపుగా ఏంటి అంటే ముందైతే రైస్ పెట్టేసుకుంటున్నాను. రైస్ అయిపోయింది అంటే ఇంకా కిచెన్లో పని అయిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అంట్లు తోమే ముందు ఈ రైస్ని అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయిపోయింది, అంట్లు కూడా తోమేశాను. ఆ క్లిప్పు యాడ్ చేయటం మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే బట్టలు తీసుకుంటున్నాను. ఇదేంటి బట్టలు ఇంట్లో వేసుకుంటున్నారు ఎండాకాలమే కదా అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, నేను బట్టలు ఆరేసే కాడ ఒక రెండు పిచ్చుకలు గూడు అయితే కట్టుకున్నాయన్నమాట. అందులో గుడ్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను పైకి వెళ్ళి బట్టలు ఆరేయటం అవన్నీ చేశాను అంటే కనుక అవి బెదిరిపోయి పారిపోతామైనా అవుతుంది, లేదంటే ఆ గుడ్లు ఏమైనా బ్రేక్ అయినా అవుతాయి. ఎందుకు వచ్చింది పాపం కదా అనేసి ఇంక ఇంట్లోనే వేసుకుంటున్నాను. ఒక రెండు రోజులు నేను ఇంట్లో ఇంట్లో అవస్థ పడ్డాను అంటే కనుక అవి చక్కగా పిల్లలు అయ్యి ఎగిరిపోయినాయి అంటే ఇంకా నా పని నేను ఎప్పుడులాగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇలా అయితే నేను ఇంట్లోనే ఆరేసుకుంటున్నాను. మా వారు కూడా ఇంట్లోనే ఆరేసుకో, అవి డిస్టర్బ్ అవ్వకుండా అనేసి అని అన్నారన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంట్లో ఆరేసుకుంటున్నాను. ఇలాంటి సిచ్యువేషన్ చాలామందికి వచ్చే ఉండొచ్చు, ఇంకా నేననే కాదు మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా మీరు బట్టలు ఆరేసే కాడ కానీ బట్టలు ఉతికే కాడ కానీ ఏమైనా పక్షులు గూళ్ళు కడతాం అలాంటివి చేసినాయా నాకు చెప్పండి. నేనైతే ఇది ఇంచుమించు నాకు ఇది నాలుగోసారో ఐదోసారో ఇలాగే మేము కింద ఇంట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు పైన కట్టుకుని పైకి వచ్చేసాం. కానీ కింద ఇంట్లో ఏం చేసేవారంటే అంట్లు తోమే కాడ అక్కడ వాషింగ్ ఏరియా కాడ గూడు పెట్టినాయి అనమాట. అప్పుడు కూడా సేమ్ ఇలాగే వేరే చోట కడిగి తోమి అక్కడ అలా చేసామన్నమాట. ఇప్పుడు ఏమో బట్టలు ఆరేసే కాడ పెట్టినాయి. ఇంకా అలాగే ఏంటంటే వాయి ఫుడ్కి బయటికి వెళ్ళవండి గుడ్లు పెట్టినంతసేపు. ఇంకా దానికోసం అనేసి వాటికి మేత వాటర్ కూడా దగ్గరలోనే పెడతామన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే కొంచెం పక్షులకి ఎంతో కొంత వాటికి మనం ఇచ్చేసినట్టు ఉంటుంది కదా అనేసి నా ఆలోచన అనమాట. మీ దగ్గర కూడా అలాగే ఉంటే పక్షులకి ఈ ఎండాకాలంలో కొంచెం మేత అన్నది పెడతా ఉండండి. చాలా ఇబ్బంది పడిపోతున్నాయి, మనమే వేడి కాగలేకపోతున్నాం. పక్షులకైతే కనీసం తాగటానికి నీరు కానీ తినటానికి గింజలు కానీ ఉండవు అనమాట. వాటికి ఎంతో కొంత మనం ఒక చిన్న డబ్బాలో వేసి పైన పెట్టాము అంటే కనుక డాబా మీద ఆటోమేటిక్గా అవి వచ్చి తిని తాగి వెళ్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మనం దానికోసం ఏమన్నా కొనాలి చేయాలి అలా అలాంటివి కూడా ఏం అక్కర్లేదని ఒక ప్లేట్లో గింజలో ఒక ప్లేట్లో వాటర్ వేసి పెట్టినా చాలన్నమాట. మనం ఇంట్లో ఉన్న వాటితోనే వాటికి ఫుడ్ అన్నది అరేంజ్ చేసుకోవచ్చు. మీ మీరు కూడా ఒకసారి ఆలోచించి చేయండి. ఇవాళ రేపు మనలో చాలామందికి పక్షులన్నా జంతువులన్నా అలాగే ఇలాంటివన్నీ చాలా ఇష్టమే కదా. ఏముంది, మనకి చిన్న రోజులో ఒక్క పది నిమిషాలు వాటికి కేటాయించాము అంటే వాటికి మనం ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇంకా బట్టలన్నీ ఆరేసా పని అయిపోయింది అనుకునేటప్పటికి ఇంకా మా వారు ఏంటంటే నాకు ఉప్పు చేపల కూర వండు అనేసి అని అన్నారనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇలా ఉప్పు చేపలు అయితే కట్ చేసేసి వండేస్తున్నాను. మా వారు చిన్నపిల్లల కన్నా ఇంకా దారుణం అనమాట. ఏమైనా ఆయనకి నచ్చింది వండు అన్నప్పుడు వండలేదు అంటే అలుగుతారనమాట. ఇంకా అందుకోసం అనేసి ఆయన చెప్పగానే ఇంకా గబగబా వండేస్తున్నాను. కానీ ఈ కర్రీ వండటం వల్ల మంచిగా అయింది. ఎందుకంటే మా పెద్ద పాప కూడా చాలా ఇష్టం అనమాట ఉప్పు చేపలు అంటే. ఇంకా మా మా ఇంట్లో నేనే అలవాటు చేశాను ఉప్పు చేపలు. ఇప్పుడు నాకంటే ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళు తింటున్నారనమాట. మా అమ్మమ్మ గారి ఊర్లో సముద్రం దగ్గర కాదండి, ఇంకా మాకు ఉప్పు చేపలు అవి చాలా పుష్కలంగా దొరికేవి. చక్కగా కొనుక్కుని తినేవాళ్ళం. మా పెళ్ళయ్యే సమయానికి మా వారికి అసలు ఈ ఉప్పు చేపలు అన్న ఈ స్మెల్ అన్న అస్సలు నచ్చేది కాదనమాట. నేనేమో ఈ లేకపోతే ఉండేదాన్ని కాదు, మా వారేమో ఈ స్మెల్ చూస్తే ఉండేవారు కాదనమాట. అలాంటిది నెమ్మదిగా ఆయనకి అలవాటు చేస్తాను. ఇప్పుడు నాకంటే ఎక్కువగా ఆయనకే ఇష్టం అనమాట. ఇంక ఈ ఉప్పు చేపలు అయితే కట్ చేసేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఇవి నానేలోపుగా ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. నేను పావు కేజీ వంకాయలకి రెండు వేడెక్కాక మనం ఇప్పుడు కడిగిన ఈ ఉప్పు చేప ముక్కలను కూడా వేసుకుని వేపేసుకోవాలి ఎర్రగా. ఇలా గోల్డెన్ కలర్లోకి మారాక ఉప్పు చేపల్ని తీసేసుకోవాలని. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి.
ఈ ఉప్పు చేపల కూరలో కొంచెం ఉప్పు అనేది చాలా తక్కువగా పట్టిద్దండి, ఎందుకంటే ఉప్పు చేపలు కదా, దానివల్ల మనం కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగాక మనం ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలను వేసుకొని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి చక్కగా వంకాయ ముక్క అంతా మగ్గేదాకా ఉడకబెట్టుకోవాలి. వంకాయ ముక్క చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని కారము పసుపు పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసి అలాగే మనం వేపుకున్న ఉప్పు చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఉప్పు చేప ముక్కలు వేపేటప్పుడు అతుక్కుపోతాయి కదా, అవి విడదీసుకుని చక్కగా ఇలా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ లోపుగా నేను ఏంటంటే కేంద్రం నుంచి పాలు వచ్చినాయి అంటే పాలు అయితే ఇప్పుడు కాచేసుకుంటున్నాను. అదే పొద్దున్నే కాచుకున్నట్టయితే ఇరిగిపోతాయి, సమ్మర్ కదా, ఎప్పటికప్పుడు పాలు కాచుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసాక కూడా ఒక ఏమైనా ఒక అరగంట ఒక గంట మర్చిపోయాము అంటే ఈ పాలు విరిగిపోతాయి అనమాట. మనం తీసుకున్న వెంటనే పాలుని వాడేసి మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈసారి ఒకసారి అయితే కర్రీని అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలని ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇక్కడితో వీడియో అయితే ఆపేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్.